ఒక నిమిషం ఆగనానా. ఏంటి అవి?
సమోసాలు.
ఓకే, మీ వయసు ఎంత ఉంటుంది కదా నాన్న?
అరవై ఐదు.
అరవై ఐదు సంవత్సరాలు. చూడండి ఫ్రెండ్స్, అరవై ఐదు సంవత్సరాలు నాన్నకు సైకిల్ మీద సమోసాలు అమ్ముతున్నాడు. దగ్గర దగ్గర నలభై ఐదు డిగ్రీల సెల్సియస్ వేడి ఉంది. అయినా సరే ఇప్పుడున్న యువత నాలుగు అడుగులు నడవాలంటే కూడా బైక్ కావాలని, కారు కావాలని, బస్సు కావాలని ఆధారపడుతున్న ఈ రోజులలో మరి ఈ ఇలాంటి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వ్యక్తి సైకిల్ మీద సమోసాలు అమ్ముతున్నాడు ఎర్రటెండల. చాలా గ్రేట్ బాబాయ్, నమస్తే.
డైలీ ముప్పై కిలోమీటర్లు తొక్కుతా, సైకిల్ తొక్కుతా.
డైలీ ముప్పై కిలోమీటర్లు, వావ్, చాలా గ్రేట్. ఓకే, ఇలా కష్టపడడం వల్ల ఆదాయం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. ఓకేనా?
No B P, no sugar,
Thank you. ఇంతవరకు నో బీపీ నో షుగర్ అట. ఈ అమ్మ, ఒక గ్లూకోజ్ కూడా ఎక్కలేదట.
glucose ఎక్కలేదు పుట్టుక నుండి.
Thank you. మీలాంటి వాళ్ళు యువతకు ఆదర్శం కావాలి. Thank you, thank you నాన్న. చాలా చాలా గొప్పగా అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే. ఎందుకంటే ఈ రోజులలో ఉన్న పరిస్థితులకు ఈ వయసులో నువ్వు సైకిల్ తొక్కడం, ఇలా వ్యాపారం చేయడం, మీ కుటుంబాన్ని పోషించుకోవడానికి సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. Thank you.